నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు పలమనేరు ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ భారత రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అన్ని దేశాల కన్నా మన భారతదేశంలో రాజ్యాంగాన్ని చాలా కష్టంగా, ఎంతో అభ్యున్నతతో గొప్పగా రూపకల్పన కల్పించారు అప్పట్లో మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈ భారతదేశంలో అనేక కుల మతాలు, అట్టడుగున వర్గాలు, అణగారిన వర్గాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా అప్పట్లో పరిగణలోకి తీసుకొని అందరికీ కూడా మంచి జరిగే విధంగా ఈ భారత రాజ్యాంగాన్ని రూపుదాల్చినటువంటి గొప్ప ఒక దేవుడితో మనం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పోల్చుకోవచ్చు. ఎందుకంటే అన్ని దేశాలతో పోల్చుకుంటే మన భారతదేశంలో ఏదైతే రాజ్యాంగం ఉందో అది చాలా గొప్పది అని నేను మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మనందరికీ కూడా తెలుసు.
రమేష్ సార్ ఇస్తాను.
ఆనాడు 1949 నవంబర్ 26న ఈ రాజ్యాంగాన్ని ఆమోదపరిస్తే 1950 జనవరి 26 నుంచి పరిపాలనలోకి తీసుకొచ్చారు ఈ రాజ్యాంగాన్ని.
కొంచెం పైకి
ఆయన ఏదైతే రాజ్యాంగాన్ని రచించాడో ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అంబేద్కర్ గారి ఆశయాలను పూర్తి స్థాయిలో నెరవేర్చి ప్రజల దగ్గరకు పాలన తీసుకెళ్లి ప్రజలు మెచ్చే విధంగా మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు గ్రామ సచివాలయాలు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థ కావచ్చు, ఏ గ్రామంలో ఉన్నటువంటి వారు ఆ గ్రామంలోనే పనులు కూడా అక్కడే చేసుకునే విధంగా ఈరోజు ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నారో, ప్రజలకు ఎలాంటి సేవలు అందాలని ఆనాడు 1949లో ఏదైతే కోరారో వాటిని పూర్తి స్థాయిలో నెరవేర్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈనాటి ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ప్రతి ఒక్క విషయంలోన ఆనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ఉన్నాయని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.